మా రక్షణ కలుగజేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా. మా దేశములో మా రక్షణ కలుగజేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా
మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.
నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. నత్తివాడైనను ఫరో ఎదుట నిలబెట్టి
మోషే
ఆశను తీర్చిన దేవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక
తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.
మేడగదిలో ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. మేడగదిలో ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. ఈ తరములో నీ సేవకై మేము నిలువగా, మేము నిలువగా, అగ్ని వంటి ఏడంతల ఆత్మ ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా,
నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక యేసయ్యా,
నా మనవి యేసయ్యా,
ప్రత్యుత్తరమిమ్మయ్యా. రూపం నీవే. రావా నీవు, జీవనదిలా నన్ను కాచు యేసయ్యా.
నీవే నా ప్రాణము, నీవే నా సర్వము.
ఉండాలి, నీతోనే నివసించాలి, నీతోనే
తరించాలి ప్రభు. నీలోనే కలిసుండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి
ప్రభు. యేసు నా ప్రాణనేస్తం, నువ్వు లేకుంటే నే జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నువ్వు లేకుంటే నే జీవించలేను. వీచే గాలుల్లో
ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై
రావా నీవు, జీవనదిలా నన్ను కాచు యేసయ్యా.
ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం, వరకు కాపాడే నీవే నా దైవం. పోషించే నా తండ్రి నీవే ఆధారం. ప్రేమ గల నీ మనసే నాకు చాలును. నీ మాటలే మాకు జీవం. నీ వాక్యమే జీవ చైతన్యం. నీ మాటలే మాకు జీవం. నీ వాక్యమే జీవ చైతన్యం.
నా ప్రియ యేసు, నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నే జీవించలేను. నా ప్రియ యేసు,
నా ప్రాణనేస్తం, నువ్వు లేకుంటే నే జీవించలేను. వీచే గాలులో ప్రతిరూపం
నీవే, నీవే నా మంచి యేసయ్యా.
ప్రవహించే సెలయేరై
నీవు జీవనదిలా మము కాచు యేసయ్యా.
ప్రతి సమయం నే పాడే నీ ప్రేమ గీతం, ప్రతి హృదయం పాడాలి స్తుతి నైవేద్యమై. నే వెళ్ళే ప్రతి చోట చాటాలి నీ ప్రేమే, నీ సిలువ సాక్షిగా నీ ప్రేమను చూపాలి. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. నా ప్రియ
యేసు, నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నే జీవించలేను. నా ప్రియ యేసు, నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నే జీవించలేను. వీచే గాలిలో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా.
ప్రవహించే సెలయేరై
రావా నీవు, జీవనదిలా నన్ను కాచు యేసయ్యా. హల్లెలూయా.
అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా, అమ్మాని నిన్ను పిలువనా.
నా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా. అమ్మా నాన్నా, అమ్మా నాన్నా, అమ్మా నాన్నా నీవేనయా, నా అమ్మా నాన్నా నీవేనయా. అమ్మాని నిన్ను పిలువగా యేసయ్యా, నాన్నాని నిన్ను పిలువనా. అమ్మాని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా.
కన్నీరే
నీకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా. కన్నీరే నాకు మిగిలెను యేసయ్యా, ఓదార్చేవారు ఎవరు లేరయ్యా. అమ్మా నాన్నా, అమ్మా నాన్నా, అమ్మా నాన్నా నీవేనయా, నా అమ్మా నాన్నా నీవేనయా. అమ్మాని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా. అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా. లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. ఎవరు లేని ఒంటరి నేనయ్యా, ఎవరు లేని అనాథను నేనయ్యా. అమ్మా నాన్నా, అమ్మా నాన్నా, అమ్మా నాన్నా నీవేనయ్యా, నా అమ్మా నాన్నా నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా. అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నాని నిన్ను తలువనా.
నాను భయమేలనోయని నాకభయమిచ్చిన నా యేసు రాజా. నేనున్నాను భయమేలనోయని నాకభయమిచ్చిన నా యేసు రాజా. అమ్మా నాన్నా, అమ్మా నాన్నా, అమ్మా నాన్నా నీవేనయా, నా అమ్మా నాన్నా నీవేనయా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నా అని నిన్ను తలువనా, అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్నా అని నిన్ను తలువనా.
అమ్మా
హల్లెలూయా. మరొక పాట.
నీవే నిరీక్షణ, నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా. గతమందు మన్నించి గుణవంతునిగా చేసి, నన్ను మరచి నన్నే మరిపించి, గతమందు మన్నించి గుణవంతునిగా చేసి, నన్ను మరచి నన్నే మరిపించి, మనిషిగా మార్చినావు, నీ మనసు నాకిచ్చినావు. మనిషిగా మార్చినావు, నీ మనసు నాకిచ్చినావు. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా.
ఒకటి.
యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా. కన్నీరు తుడచి కష్టాలు తీర్చి, కన్నీరు తుడచి కష్టాలు తీర్చి, అండగా నిలచినావు, అడ్డంకులన్నీ తొలగించినావు. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఎంత మంచి వాడవయ్యా.
హల్లెలూయా. రంజిల్ అమ్ములు ఇంట్లో బల్లులు తయారవ్వాలంటే చిట్కాలు మీ
కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను, కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను. కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను, కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను.
తుడచువాడా నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, కానిన్నాడు నేననాదను.
అమ్మ నాన్న దూరమైనా, బంధువులే వెలివేసినా, అమ్మ నాన్న దూరమైనా, బంధువులే వెలివేసినా, నా అమ్మ నాన్న నీవేసయ్యా, నా తోడు నీడ నీవేసయ్యా, నా అమ్మ నాన్న నీవేసయ్యా, నా తోడు నీడ నీవేసయ్యా. కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను, కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను. వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా, వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను. వ్యాధి బాధలవరించిన, రోగములతో కృంగదీసిన, వ్యాధి బాధలవరించిన, రోగములతో కృంగదీసిన, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను స్వస్థపరచువాడవు నీవయ్యా. కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను, కానెన్నడు నేననాథను, అయ్యా కానెన్నడు నేననాథను. హల్లెలూయా.
హల్లెలూయా.
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను నీవు విడవలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడవలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నా దేవుడా,
ఈ లోకం నుండి పరలోకం చేరదనేసయ్యా.
నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరదనేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకొని వాక్యధ్యానం చేస్తాం. ఈ యొక్క సమయంలో కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా కూడొచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. చక్కని మీ కృప మీ కాపుదల దయచేయండి ప్రభా. మరి సావాసమును బట్టి నీ అందు ఆనందించే భాగ్యము దయచేయండి. నీ కృపలో వర్ధిల్లులాగున నీ కృప దయచేయండి. కృపగల దేవా, ఈ దినమున మేమందరము కూడుకొని నీ సన్నిధానములో ఉంటుండగా మీరు నాతో మాతో ఉండి నడిపించిన విధానం బట్టి వందనాలు. గోట్లపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరాధన బట్టి నీకు వందనాలు ప్రభా. వారందరూ నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుస్తుండగా అట్టి గొప్ప ఆశీర్వాదమును ప్రతి బిడ్డలకు దయచేయమని మా ప్రియుడు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.